భారత ప్రధానమంత్రి మోడీ గారు మంచి టైం చూసి ఆయుధాల వ్యాపారం స్టార్ట్ చేశారండి. షాక్ అవుతున్నారా? ప్రధానమంత్రి మోడీ గారు ఏంటి, ఆయన అన్నీ వదిలేసి దేశ సేవ కోసం వచ్చేసిన వ్యక్తి, ఈవెన్ సంసారాన్ని కూడా వదిలేసి దేశ సేవ కోసం వచ్చేసిన వ్యక్తి. అలాంటి ఆయన ఇప్పుడు వ్యాపారం మొదలెట్టడం ఏంటి, అది కూడా ఆయుధాల వ్యాపారం మొదలెట్టడం ఏంటి? ఏమో ఆయన కత్తులు అమ్ముతాడా, కటార్లు అమ్ముతాడా అనుకుంటున్నారా? నిన్న మోడీ గారు మాట్లాడిన దేశాన్ని ఉద్దేశించి మాట మాట్లాడు వింటే కనుక మీకు అర్థమవుతుంది, చాలా పెద్ద ఎత్తున ఆయన ఆయుధాల వ్యాపారం మొదలెట్టాడు. అయితే అది ఆయన కోసం కాదు, ఆయన సొంత లాభం కోసం కాదు, ఇండియా భారతదేశం తరపున ఆయుధాల వ్యాపారాన్ని కరెక్ట్ రైట్ టైం చూసి మొదలుపెట్టాడు ఆయన. దానికి మంచి పబ్లిసిటీ కూడా ఆయనే యాంకర్ అయిపోయి ఆయనే తీసుకొచ్చాడు. నిన్న ఆయన ప్రపంచానికి తెలిసొచ్చింది మేడ్ ఇన్ ఇండియా ఆయుధాలు ఏ విధంగా పనిచేస్తాయని ఒక మాట మాట్లాడారు. ఈ ఒక్క మాట ఈ ఒక్క మాట ప్రపంచవ్యాప్తంగా భారతదేశం ఆయుధాల వ్యాపారంలో, ఇప్పుడు దాకా ఆయుధాల వ్యాపారం అంటే అంతా కూడా అమెరికా. ఎవరన్నా ఏదైనా ఫ్లైట్లు కొనాలన్నా, లేదంటే ఆయుధాలు బాంబులు గింబులు లాంటివి కొనాలన్నా, రాకెట్లు కొనాలన్నా, కొత్త టెక్నాలజీ ఏదైనా కావాలన్నా అమెరికా నుంచి కొనాలా, చైనా నుంచి కొనాలా, లేదంటే ఇజ్రాయెల్ నుంచి కొనాలా. ఈ మధ్యకాలంలో ఇంకా టర్కీ అది కూడా వచ్చింది ఆ వ్యాపారంలోకి. రష్యా ముఖ్యంగా ఎప్పటి నుంచో ఉన్నది, రష్యా ఉంది, రష్యా నుంచి కొనాలా. ఫ్రాన్స్ ఉంది, ఫ్రాన్స్ నుంచి మనం ఫ్లైట్లు కొన్నాం, అలా ఫ్రాన్స్ నుంచి కొనాలా. ఈ ఈ దేశాల పేర్లే వినపడుతుండేవి. అలాంటిది ఇప్పుడు ప్రపంచ ఆయుధ మార్కెట్లో భారతదేశం పేరు అలా ఒక్కసారి జుమ్మని పైకి వెళ్ళింది. టర్కీ పేరు మొత్తానికి మట్టానికి కిందకి జారిపోయింది, అమెరికా స్థాయి పడిపోయింది, చైనా పరిస్థితి అయితే ఘోరాది ఘోరంగా అయిపోయింది. ఈ అంతటి కారణం ఆపరేషన్ సింధూర్. మన కొంతమంది టెర్రరిస్టులు పహల్గాంలో దాడి చేసి ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు మందిని హిందువులను చంపేశారు. ఒకళ్ళిద్దరు, ఒక ముస్లిము, ఇంకోళ్ళు ఎవరు వేరే వాళ్ళు కూడా చనిపోయారు. సరే, దీనికి రిప్లైగా ఆపరేషన్ సింధూర్ని భారతదేశం పాకిస్తాన్ మీద అనౌన్స్ చేసింది. అక్కడ ఉన్న టెర్రరిస్ట్ టార్గెట్లు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కొట్టేశారు. లాంచ్ ప్యాడ్లు కానీ, వాళ్ళు ఉండే ప్లేసెస్ కానీ వాటన్నిటినీ కూడా ధ్వంసం చేసేశారు.
దీనికి రియాక్షన్గా పాకిస్తాన్ వాళ్ళు కూడా, వాళ్ళు యుద్ధం అని చెప్పలేదు కాబట్టి వాళ్ళు యుద్ధం అన్నాను, వాళ్ళు ఏదో పేరు పెట్టుకున్నారు దానికి, వాళ్ళు కూడా అటు నుంచి ఫైరింగ్ మొదలెట్టారు. డ్రోన్లు పంపించారు, వందలాది డ్రోన్లు పంపించారు. ఆ వందలాది డ్రోన్లని రష్యా నుంచి తీసుకొచ్చిన ఎస్ ఫోర్టీన్ ఎస్ ఫోర్ హండ్రెడ్తో పాటు మన దేశానికి చెందిన ఆకాష్ అనే రక్షణ వ్యవస్థతోటి మొత్తం ఏ ఒక్క డ్రోన్ కానీ, పాకిస్తాన్ పంపించిన డ్రోన్ కానీ, పాకిస్తాన్ పంపించిన క్షిపణులు కానీ ఏ ఒక్కటి కూడా భారతదేశం మీద పడకుండా ఇవన్నీ కలిసి మొత్తం గాల్లోనే పేల్చేసేయండి. కొన్ని వందలు పంపించారు వాళ్ళు డ్రోన్లు, అలాగే మిసైల్స్ కూడా పంపించారు. వాళ్ళ చాలా పెద్ద మిసైల్స్ అనుకున్న వాటిని కూడా, చాలా పవర్ఫుల్ మిసైల్స్ అనుకున్న వాటిని కూడా వాళ్ళు వాటిని కూడా పంపించారు. అవన్నిటిని కూడా మేడ్ ఇన్ ఇండియా ఆకాష్ వ్యవస్థ, అలాగే రష్యా నుంచి తీసుకొచ్చిన ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థ, ఇలాంటి వ్యవస్థలన్నీ కలిసి ఒక్కటి కూడా కింద పడకుండా కొట్టిపారేశారు. సో ఇప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్ గురించి ఎంత ప్రచారం అయితే వచ్చిందో, మేడ్ ఇన్ ఇండియా ప్రోడక్ట్ అయిన ఆకాష్ వ్యవస్థ గురించి కూడా అంతే పబ్లిసిటీ ప్రపంచవ్యాప్తంగా వచ్చింది. ఏంటి అసలు ఇవి, ఒక్క క్షిపణి కానీ ఒక డ్రోన్ కానీ నేల మీద, భారత నేల మీద వానకుండా చేసేయంట, వీటి గురించి అప్పుడు మనం ఆలోచించాలని చెప్పి ప్రపంచ దేశాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వ్యవస్థలు మనం కూడా తెచ్చుకోవాలి. రష్యాకి వెళ్ళి ఎస్ ఫోర్ హండ్రెడ్ కావాలంటే రష్యాకి వెళ్ళాలి. రష్యానేమో ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వదు ఎస్ ఫోర్ హండ్రెడ్, లిమిటెడ్గా చాలా కొద్ది మందికి ఇస్తుంది. ఇప్పుడు దానివల్ల ఆకాష్కి చాలా పెద్ద మార్కెట్ వచ్చేసింది. దీనికి తోడు కొట్టిందన్నీ ఏవి, ఆ డ్రోన్లు ఏవైతే పంపించారో ఆ డ్రోన్లన్నీ కూడా టర్కీకి సంబంధించినవి. ఆ టర్కీ అనేది ఇప్పుడు ప్రపంచ మార్కెట్లో కొద్దిగా ఉంది ఈ ఆయుధాల వ్యాపారంలో. ఇప్పుడు వాళ్ళు పంపించిన డ్రోన్లన్నీ కూడా కింద పడిపోయినాయి, ఎందుకు పనికి రాకుండా పోయినాయి అనగానే టర్కీకి సంబంధించిన మొత్తం గాలి అంతా పోయింది ఆయుధ వ్యాపారంలో. ఇవన్నీ పనికిరానివి పనికిరానివి అన్నీ కూడా. దీనికి తగ్గట్టు చైనా పంపించిన క్షిపణులు అవి కూడా తుస్సుమన్నాయి. అది కాకుండా చైనా పాకిస్తాన్కి ఇచ్చిన ఏదైతే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఉందో అది కూడా ఎందుకు పనికి రాకుండా పోయింది. వాళ్ళు మనం చైనా వాళ్ళు పంపించిన మిసైల్స్ మన మీదకి వెళ్తే అవి పనిచేయలేదు. మనం ఏమన్నా వాళ్ళ మీద అటాక్ చేస్తే అడ్డం పడాల్సిన చైనా పంపించిన రక్షణ వ్యవస్థ అయితే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఏదైతే ఉందో అది కూడా ఎందుకు పనిచేయలేదు. మన వాళ్ళు శుభ్రంగా వెళ్ళిపోయారు, వాటిని కూడా ధ్వంసం చేశారు. అవి మనల్ని అడ్డం పడ్డం కాదు, మనం వాటినే ధ్వంసం చేసి వచ్చేసాం. సో మొత్తం చైనా గాలి అంతా పోయింది. ఆయుధ వ్యాపారంలో చైనాకి సంబంధించిన ఉత్పత్తులు అంటేనే ఎందుకు పనికిరాని ఉత్పత్తులు అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా మొత్తం గాలిపోయింది. ఇది కాకుండా ఇంకొక సిస్టమ్ అమెరికా నుంచి, అమెరికాకి సంబంధించిన ఒక కంపెనీ పంపించిన ఒక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఉంది, అది కూడా ఏం చేయలేకపోయింది, దాన్ని కూడా మనం కొట్టేసాం.
సో అమెరికా ఉత్పత్తుల కన్నా కూడా మన దగ్గర ఉన్నవే బ్రహ్మాండంగా ఉన్నాయి. మన బ్రహ్మోస్ బ్రహ్మోస్ అనేది ఇప్పుడు కొడితే అసలు పిన్ పాయింట్ తోటి కూడా వెళ్ళి కొట్టేస్తుంది. ఎన్ని వందల కిలోమీటర్లు ఉన్నా కూడా దాని రేంజ్ ఆరు వందలు ఏడు వందల రేంజ్ ఉంది. ఆ రేంజ్లో ఎక్కడైనా సరే పిన్ పాయింట్ దగ్గర కొట్టమంటే కూడా కొట్టడానికి అది ఎవరికి దొరకకుండా వెళ్ళి కొడుతుంది బ్రహ్మోస్ అనేది అనేది ఇప్పుడు అందరికీ అర్థమైంది. ఇంతకు ముందే తెలుసు, చైనా వాళ్ళు అసలు బ్రహ్మోస్ అంటేనే భయపడి చేస్తారు. అలాంటిది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మోస్ గురించి తెలిసింది. అలాగే మనకి సంబంధించిన పినాకా అని ఒక రాకెట్ ఉంది, అది కూడా అంతే, పిన్ పాయింట్ కొట్టినాయి ఇవన్నీ కూడా. సో మనకి ఇవన్నీ కూడా మేడ్ ఇన్ ఇండియా ప్రోడక్ట్స్, మనమే తయారు చేసుకున్నాం. సో మనం తయారు చేసుకున్న ఈ రాకెట్లన్నీ కూడా బ్రహ్మాండంగా పనిచేసినాయి. పినాకా కానీ బ్రహ్మోస్ కానీ ఇవన్నీ బ్రహ్మాండంగా పనిచేసినాయి. ఇంకా అగ్ని ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. అవైతే కనుక పాకిస్తాన్ దాటి ఎక్కడికో వెళ్ళిపోతాయి, అమెరికా దాకా వెళ్ళిపోతాయి. కాబట్టి వాటిని వాడాల్సిన అవసరం రాలేదు, వాడలేదు. సో దగ్గర రేంజ్లో వాడేవే ఇంత బ్రహ్మాండంగా పనిచేసినాయి అంటే ఇంకా సుదూర లక్ష్యాలు చేసేవి కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి అనేది ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు అందరికీ వెళ్ళిపోయిన ఒక పాజిటివ్ మెసేజ్ వెళ్ళిపోయింది. బ్రహ్మాండమైన ఆయుధాలని రాకెట్లని తయారు చేస్తుంది ఇండియా. ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్, బ్రహ్మాండమైన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ తయారు చేస్తుంది, చాలా తక్కువ ఖర్చులో తయారు చేస్తుంది అది కూడా అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోయింది. ఇప్పుడు అందరూ కూడా చైనాకి ఆర్డర్లు పెట్టిన వాళ్ళు, అంతకుముందు చైనాకి ఆర్డర్లు పెట్టిన వాళ్ళు అయితే ఆల్రెడీ వెనక్కి తీసేసుకుంటున్నారంట ఆర్డర్లని. టర్కీకి పెడదాం అనుకున్న వాళ్ళు కూడా వాళ్ళు మానేశారు. ఇప్పుడు ఆ ఆయుధాలు వేరే కొనాలనుకున్న వేరే వేరే దేశాలన్నీ కూడా ఇప్పుడు భారతదేశంతో సంప్రదించే పరిస్థితి వచ్చేసింది. దీనికి తగ్గట్టు మోడీ గారు అంటేనే అసలు ప్రపంచవ్యాప్తంగా మోడీ గారు తెలియని వాళ్ళు లేరు. అన్ని దేశాలకి అందరు జనానికి కూడా మోడీ గారు తెలియని వాళ్ళు లేరు. సో అలాంటి మోడీ గారు దేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ మేడ్ ఇన్ ఇండియా ఆయుధాల గురించి స్పెషల్గా మాట్లాడారు. ఇప్పుడు ఇది మొత్తం ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోయింది ఈ మాట. వెళ్ళంగానే మొత్తం ప్రపంచవ్యాప్తంగా మన ఆయుధాల మార్కెట్ అనేది ఒక్కసారి అలా రైజ్ అయిపోయింది. దీనికి తగ్గట్టు నిన్ననే మన రక్షణ శాఖ మంత్రి బ్రహ్మోస్కి సంబంధించిన ఉత్పత్తులు చేసే ఫ్యాక్టరీనే నిన్న ఓపెనింగ్ చేశారు. సంవత్సరానికి మూడు వందలు నాలుగు వందలు ఏదో ఉంది టార్గెట్. అన్ని బ్రహ్మోస్ తయారు చేసే ఫ్యాక్టరీనే ఓపెన్ చేశారు నిన్న. అంటే ఇప్పుడు సంవత్సరం తిరిగేసరికల్లా ప్రపంచవ్యాప్తంగా మనం బ్రహ్మోస్ని మనకు అవసరాలకు తిరగా ఇంకా బయట దేశాలకు కూడా అమ్మేయడానికి మనం సిద్ధంగా ఉన్నాం. పినాకాలు లాంటివన్నీ అమ్మడానికి రెడీగా ఉన్నాం, ఆకాశ్ లాంటివి అమ్మడానికి రెడీగా ఉన్నాం. ఇవన్నీ ఆయుధాలు అనేకమైన ఉన్నాయి మనం తయారు చేసుకున్నవి. వీటన్నిటికీ కూడా ఇప్పుడు డిమాండ్ పెరిగిపోతుంది. మేడ్ ఇన్ ఇండియా అంటే yes, this is the best product. Made in China అంటే this is the worst product. Quality లేని ప్రోడక్ట్ ఏదైనా ఉంది ప్రపంచంలో అంటే అది చైనాది. బ్రహ్మాండమైన క్వాలిటీ ఉండే ప్రోడక్ట్ ఏదైనా ఉందంటే అది ఇండియాది అనేది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అర్థమైపోయింది ఆయుధాల మార్కెట్.
సో దాన్ని కరెక్ట్ దాన్ని ఉపయోగించి నిన్న మోడీ గారు మాట్లాడడం ద్వారా మన దేశానికి ఆయుధ మార్కెట్ని ఒకేసారి పెంచేశారు. రాబోయే రోజుల్లో అనేకమైన దేశాల నుంచి మనకి ఆ ఆయుధాలకు సంబంధించిన డిమాండ్ ఉంటుంది, వాళ్ళు అడుగుతారు, మనం ఇస్తాము. దానివల్ల మనకి విదేశీ మారక ద్రవ్యం, విపరీతమైన విదేశీ మారక ద్రవ్యం ఈ ఆయుధాలని వాళ్ళకి ఇవ్వడం ద్వారా వస్తుంది. ఇప్పటిదాకా దీంట్లో టాప్లో ఉన్నది అమెరికా ఉంది, దాని తర్వాత రష్యా, చైనా ఉన్నాయి. ఇప్పుడు వాటితోటి సమానంగా మనం పోటీలోకి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు ఆ పోటీలోకి మనం కూడా ఇప్పుడు వెళ్తాం. సో విదేశీ మారక ద్రవ్యం మనకి విపరీతంగా వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మాత్రమే కాకుండా దీనికి ఉప ఉత్పత్తులు కూడా మనం కనుక ఈ ఇప్పుడు ఏదైతే మనకి బజ్ వచ్చిందో, ఆయుధాల మార్కెట్లో ఒక బజ్ వచ్చిందో, దీన్ని ఉపయోగించుకుని ఈ ఆయుధాల మార్కెట్కి సంబంధించిన చిన్న చిన్న ఉత్పత్తులు తయారు చేసేవి కూడా మనం కనుక రెడీగా ఏర్పాట్లు చేసుకుంటే బోల్డ్ అంతమందికి ఉద్యోగాలు కూడా వస్తాయి. ఇప్పటిదాకా లేని ఒక సపరేట్ మార్కెట్ మనకి ఇది. దీంట్లో కూడా మన వాళ్ళకి అనేక మంది ఉద్యోగాలు కూడా మనం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒక పక్క ఉద్యోగాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, దాంతోపాటు వీటి వ్యాపారం ద్వారా బోల్డంత విదేశీ మారక ద్రవ్యం మనకు వస్తుంది. ఓ పక్కన అమెరికా డాలర్ రేటు పడిపోతున్న టైంలో మనకి ఇలాంటి మార్కెట్ వచ్చి చైనాకిను అమెరికాకి మధ్య వచ్చిన గొడవల్లో ఆ చైనా ప్రోడక్ట్స్ని కూడా అమెరికా తీసుకోవడం అనేసి అక్కడ కంపెనీలు కూడా ఇప్పుడు ఇండియాకి చాలా వరకు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇలాంటి టైంలో మన రూపాయి రూపాయి వాల్యూ కూడా, రూపీ వాల్యూ కూడా చాలా పెరిగిపోయే అవకాశం ఉంది. సో ఓవరాల్గా ఏతావాత ఇప్పుడు మోడీ గారు చేసిన ఈ ఆయుధాలకు సంబంధించిన పబ్లిసిటీ, ఆయన స్వయంగా యాంకరింగ్ చేసి చేసిన పబ్లిసిటీ ఏదైతే ఉందో అది రాబోయే రోజుల్లో భారతదేశానికి చాలా పెద్ద ఎత్తున ఉపయోగపడబోతుంది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మోడీ గారి కొత్త ఆయుధాల వ్యాపారం మీద మీ అభిప్రాయం ఏంటనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ముఖ్యంగా మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్, భారత్ మాతా కీ జై.